ఇక్కడ చూడుర్రి ఈ దేశభక్తి ఎటువంటి దేశభక్తి, ఎటువంటి వీరుడో చూడుర్రి మీరు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో, ఆర్మీ జవాన్, మరి యుద్ధానికి పోయే ముందో మరి లేకపోతే ఇది ఏందో తెలియదు కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో పెట్టుకుని ఆయన స్మరించుకుంటాను. భారతదేశానికి దేవుడు లాంటి అంబేద్కర్ గారిగా మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఎస్సీ బీసీ ఎస్టీలను చదవకపోతే, ఆయన ఆలోచనలు చదవకపోతే, ఆయన రాతలను చదవకపోతే మనకు రాజకీయం అర్థం కాదు. మనం ఆధిపత్య కులాల చేతుల దగ్గరనే ఆగిపోతాం, వాళ్ళ మోకాళ్ళ మోకాళ్ళ దగ్గరనే ఉంటాం, వాళ్ళ మోచేతి నీళ్ళే తాగుతాం. కాబట్టి ఈ వీర జవాను మరి తుపాకీ పట్టుకొని కూడా యుద్ధానికి పోయే ముందు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చిత్రపటాన్ని చూసి మరి మనసులో ఏమనుకున్నాడో తెలియదు కానీ మొత్తానికైతే దేశ భద్రతలో తన స్ఫూర్తిని, తన యొక్క ఆలోచన విధానాన్ని ఈ విధంగా కూడా చాటుతున్నందుకు ఈ వీరునికి కూడా మనం సెల్యూట్ చేయవలసిందే.